ఒక సైడ్ వస్తుంది బార్డర్ రాలా, ఇంకా బాగా పట్టు. అది ఉంచు, సరిపోదు, లైట్ ఉంచు. అంతే అంతే. ఇదండి మేడం, ఒక్కొక్క saree వేసుకుంటూ వస్తున్నాను. ఇది హైలైట్స్ వదులుతాను, మీరు వీడియోగా కూడా ఉంది, ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఇదండి డిజైన్స్. 650 గంగా పట్టండి, ఏదైనా తీసుకోండి, 650 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది గ్రీన్ కలర్లో ఈ 3 డిజైన్స్ ఉన్నాయి. ఓకేనా? మూడేంటి, ఇది 4 డిజైన్స్, ఇది ఒక డిజైన్ వస్తుంది. ఓకేనా? 4 డిజైన్లు గంగా పట్టులో గ్రీన్ కలర్లో ఈ 4 డిజైన్స్ వస్తున్నాయండి. 4 డిజైన్స్ గ్రీన్ కలర్లో. ఇది ఒక డిజైనా,
హ్మ్.
ఇది ఒక డిజైన్. ఓకే, ఇది ఒక డిజైన్ అండి. బొమ్మ 5 డిజైన్లు వచ్చినాయి గ్రీన్ కలర్లోనే, 5 డిజైన్లు. గంగా పట్టు అండి, 650 with free shipping all over India. ఒకసారి చూసుకోండి. ఓకేనా? మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలని నచ్చిందంటే కొంచెం ఎన్నికి నట్టుకొని అక్కడ పాస్ చేసి స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా? ఏ saree తీసుకోండి, 650, 650, 650 with free shipping all over India. 650. ఈ 5 డిజైన్లు ఉన్నాయి ఈ గ్రీన్ కలర్లో. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి, ఇది ఏం కలర్ అంటారా మరి నాకైతే అర్థం కావట్లేదు. ఇది కలరు, ఇది ఏం కలర్ అంటారు? నిండు మెహందీనా, లైట్ కాఫీ కలిసింది కదా మెహందీకి,
హ్మ్.
గోల్డెన్ కాఫీ మెహందీ కలిసింది. ఈ 3 ఉన్నాయి కలర్లు దీంట్లో, 3 కలర్లు కలిసిన saree ఇది.
ఓకే. సరు చల్లా. ఓకే. నాకు అలర్జీ ఉంది. అందుకే అడిగానండి. ఓకే. బుక్ చేద్దామని. ఓకే. ఓకే అండి. ఆ! 6000 కాదులెండి. 650లే. అంటే ఉన్న విషయం చెప్పారు మేడం. అట్లని కాదు. మీరు పెట్టేది ఎంత పెడుతున్నారని కాదు. 6000 saree అయినా, 10,000 saree అయినా వివింగ్ అనేది ఇలా ఉంటదని మీకు ఊరికే జస్ట్ అలా చెప్పానులెండి. మీరు ఫీల్ అవ్వద్దండి. ఓకే. ప్రజ్ఞారాణి. ఓకే. 3 డేస్ నుండి మీ లైవ్‌కు రాలేకపోయాను మేడం. అవునా? ఓకే.
మేము కూడా 2 రోజులు లేవులేమ్మా.
2 డేస్ పెట్టలేదులెండి మేము గూడా. శనివారం నైట్ పెట్టలేదు. శనివారం పెట్టామా?
శనివారం పెట్టాం, ఆదివారం పెట్టలేదు, సోమవారం
శనివారం నైట్ పెట్టలేదు.
శనివారం నైట్ పెట్టకుండా అడిగిపోయాం.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఆదివారం పెట్టలేదు. ఆదివారం
ఆదివారం మధ్యాహ్నం పెట్టలా, నైట్ పెట్టలా, సోమవారం మధ్యాహ్నం పెట్టలా, ఆదివారం మధ్యాహ్నం సోమవారం మధ్యాహ్నం పెట్టాం 3ంటికి, 3 అయింది.
హ్మ్. వచ్చి పెట్టాం మధ్యాహ్నం. హ్మ్.
ఓకే, నిన్న మధ్యాహ్నం పెట్టాం,
మళ్ళా నైట్ గూడా పెట్టాం.
నైట్ కూడా పెట్టాం నిన్న నైట్.
అది. ఓకే.
ఇదండి మేడం, ఈ కలర్లో కాఫీ కలర్ నిండు మెహందీ గ్రీన్కి ఇది కొంచెం డిఫరెంట్ కలర్. దీంట్లో ఈ 3 డిజైన్స్ ఉన్నాయి మేడం. ఓకే, ఈ 3 డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఈ కలర్లో ఈ డిజైన్స్ ఉన్నాయండి.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హైలైట్స్ కూడా వదులుతాం, మీరు ఇంత లైవ్ చూడక్కర్లేదు. ఏమేం డిజైన్లు ఉన్నాయనేది మేము లాస్ట్ కూడా వీడియో వదులుతూ ఉంటామండి, చూసుకోవాలి. ఓకే, ఇవి రెండే ఉన్నాయండి. ఇది ఈ కలర్లో ఆరెంజ్ కలర్, అంటే కనకాంబరం లైట్ ఆరెంజ్ కలిసిన కలర్లో ఈ రెండే ఉన్నాయి. ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి. కొంచెం లైట్గా జూమ్ లాగు చక్కెర, ఇక్కడ దగ్గరికి లాక్కో కొంచెం, మరీ ఎక్కువైంది, కొంచెం లాక్కో, కొంచెమే, ఎక్కువ వద్దు.
ఇంకా ఇంకా జూమా.
చాలు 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 చాలు, సూపర్. ఇదండి ఈ రెండు కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్లో ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి. 650 with free shipping, 650 with free shipping అండి. ఈ రెండు డిజైన్స్ ఉన్నాయి ఈ కలర్లో. ఓకేనా? ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, మళ్ళీ ఒకసారి తీస్తున్నా. ఈ కలర్లో ఈ మూడు డిజైన్స్ ఉన్నాయి, 650. ఈ గ్రీన్లో ఈ మూడు ఉన్నాయండి, మూడు కాదు 5 డిజైన్స్ ఉన్నాయి, 5. ఓకేనా? ఒక్కొక్కటి నేను పక్కకి తీసేస్తా ఉన్నాను, స్క్రీన్ షాట్లు పెట్టేసేయండి. పాజ్ చేసుకుంటే వీడియో మీకు చాలా నీట్గా వస్తుందండి స్క్రీన్ షాటు. సరే, ఇంతవరకు చూసాం కదా, హైలైట్ వదిలేసి. ఓకే.